నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏ చిన్నపాటి కష్టమొచ్చినా నేనున్నాను అంటూ భరోసా కల్పించారు M P rural incharge Adala Prabhakar Reddy. శాంతియుత వాతావరణంలో ఎన్నికలకు వెళ్దామని పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గెలిచేది మనమే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఏ ఒక్క కార్యకర్త కూడా నిర్లక్ష్యం చేయకుండా పార్టీ ఆదేశాలను చక్కగా అమలు చేస్తూ రానున్న ఎన్నికల్లో భారీ మెజారిటీ సాధించే దిశగా సమష్టిగా కృషి చేయాలని సూచించారు. తాను రూరల్ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నది తక్కువ సమయం కాబట్టి కార్యకర్తలను పూర్తి స్థాయిలో కలవలేకపోయానని, కేవలం ఈ పది నెలల కాలంలో అభివృద్ధి కార్యక్రమాలపైనే పూర్తి స్థాయిలో దృష్టి సారించడం జరిగిందని, రానున్న రోజుల్లో ప్రతి కార్యకర్త కుటుంబానికి మేలు జరిగే విధంగా కార్యక్రమాలు రూపొందిస్తానని, చిన్న చిన్న మనస్పర్ధలు అన్ని పక్కన పెట్టి పూర్తి స్థాయిలో ప్రత్యర్థులపై విజయం సాధించేందుకు అందరూ ఏకమై సమాయత్తం కావాలని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆయా డివిజన్లలో కార్యకర్తలు, నాయకులు తమ తమ భావాలను, సూచనలను, సలహాలను ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డితో పంచుకున్నారు. పలు డివిజన్ల కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చే ఎన్నికల్లో కలిసికట్టుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వంలో పనిచేసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అఖండ మెజారిటీతో గెలిపిస్తామని స్పష్టం చేశారు. పలు డివిజన్ల నాయకులు తమ సంపూర్ణ మద్దతును ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి తెలియజేశారు. ఈ సమీక్షా సమావేశంలో నెల్లూరు నగర మేయర్ పొట్లూరు స్రవంతి జయవర్ధన్, కార్పొరేటర్లు పేనేటి సుధాకర్, టి అశోక్ కుమార్, నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.